ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SRR టీవీకి స్వాగతం.
మాకు న్యాయం చేయండి. అర్ధరాత్రి సుమారు 60 మందికి పైగా మా ఇంటిపైకి వచ్చి దాడికి పాల్పడి మా పిల్లవాడిని కొట్టి మా పైన కేసు పెట్టాలని చూస్తున్న దళితులపై చర్యలు తీసుకోవాలని మంత్రాలయం మండలం గూడూరు గ్రామంలో డిసెంబర్ 31వ తేదీన అర్ధరాత్రి యువకుల మధ్య జరిగిన దాడి గాయపడిన నరేష్ చిన్నాన్న చిన్నమ్మ కోరారు. దళితులమని చెప్పుకొని కొంతమంది యువకులు చికెన్ షాప్ ఓనర్కు ఫోన్ చేసి చికెన్ తెమ్మని చెప్పి గొడవకు దిగి ఆ గొడవలు నరేష్పై చేయి చేసుకోవడంతో నొప్పితో ఇంటికి చేరుకున్నాడు. అయితే ఇంటికి వచ్చిన నరేష్ను అందరూ ఏమైందని అడగగా ఏమీ అవ్వలేదని చెప్పి పడుకున్నాడు. కొద్దిసేపటికి దళిత కాలనీకి చెందిన కొంతమంది యువకులు సుమారు 60 మంది మా ఇంటిపై
మాది బూదూరు గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. 2 గంటల సమయంలో మా పిల్లోని మీద దాడి జరిగింది సార్. చికెన్ షాప్ తెరవాలని చెప్పి ఫోన్ చేసినారు మా పిల్లోనికి, గొల్లోళ్ళ పిల్లోనికి ఫోన్ చేసినారు. వాళ్ళు తెరవలేని దానికి అదే వేడి మీద వచ్చి మా పిల్లోడు కేక్ కట్ చేసుకొని బయట జనవరి 1 సెలబ్రేట్ చేసుకుంటున్నాడు. చేసుకునే వాని మీద ఇప్పుడు వీడు సాకులోడు అయితే చేసుకుంటాడు, మాకు చికెన్ ఇలేదు ఈ సమయంలో వీడు చేసుకుంటాడని వాని మీద దాడి చేసినారు సార్. మా పిల్లోని మీద చేసినారు. అది గొల్లల పిల్లోనికి తెలిసి మీ తమ్ముని కొడుతున్నారా అని ఫోన్ చేసినారు సార్. ఆ సమయంలో ఎవరు లేరు ఆడ. ఇంటి దగ్గరికి పోయి కొట్టినారు. కొట్టిన దానికి అప్పుడు మా పిల్లోడు పోయి ఎందుకురా మా తమ్ముని కొడతారా అని అడిగినారు సార్. అడిగినందుకు వాని మీద దాడి చేసినారు. నిన్ను కూడా కొడతాంరా కొడక, నీవేం తక్కువ అని వాడిని కొట్టినారు. వాడి పిల్లోడు ఇంటికి వచ్చి మాకు ఎవరు పెద్దలతో చెప్పుకుండగా చెప్తే గొడవలు అవుతావని ఇంట్లో కూర్చున్నాడు సార్. కూర్చున్నాడు. ఇంటికి వచ్చిన వెంటనే ఆ పిల్లోడు వచ్చి ఇంట్లో కూర్చున్నాడు. మాకు ఎవరు చెప్పలే, మేము ఎవరింట్లో వాళ్ళు పండుకున్నాము. వచ్చి ఇంటి మీద 70-80 మంది వచ్చి వాకాయలు దాన్ని దాడి చేసినారు సార్. దాడి చేసినారు. ఇప్పటికే వాళ్ళు క్రిస్టియన్స్ వాళ్ళు అది చేయబట్టి 5-6 కులాల మీద చేసినారు. మా ఊర్లో ఎన్ని కులాలు ఉంటే అన్ని కులాల మీద దాడి చేస్తున్నారు 10 సంవత్సరాల నుంచి. ఇది ఎవరు ఇంతవరకు ఏంటికి ఇట్లా జరుగుతుందని అడిగిన వాళ్ళు లేరు మా ఊర్లోన. ఫస్ట్ రెడ్డిస్ మీద ఎన్ని కులాలు ఉంటే గొల్లలు, కురువళ్ళు, సాకులు మొత్తం అన్ని కులాల మీద జరిగింది సార్. మేమైతే భరించలేము ఇట్లా దాడి చేస్తే. ఇప్పుడు ఇట్లా చేసినారు, రేపొద్దున ఏమైనా చేయొచ్చు. ఆడవాళ్ళు బయట నడిచిన కూడా భయం అవుతుంది సార్ మాకు. ఇట్లా చేస్తే ఏటికైనా సిద్ధం. నలభై టైంలోనే వచ్చి మా ఇంటి మీద దాడి చేసినారు సార్. మమ్మల్ని నిద్రపోయిన వాళ్ళు బయటకు లేసి వచ్చామే. కట్లు, కర్రలు, కత్తులు, రాళ్ళు ఏటి దొరికితే వాళ్ళు ఫస్ట్ ఆడవాళ్ళనే కొట్టినారు వాళ్ళు. మా మరిది పెళ్ళాంని కొట్టినారు, మా కూతురుని కొట్టినారు, మా బావ కూతురు నరేష్ చెల్లెల్ని కొట్టిన తర్వాత మేము ఆగండి, వాళ్ళు దళిత కూడా మేము రెస్పెక్ట్ ఇచ్చినాం.
కొట్టింది నన్ను.
అనా ఆగండి, అనా ఆగండి, తప్పు ఎవరితో మాట్లాడదామని మేము అడిగినాం సార్. అనా సార్ అడిగితే కూడా పో అమ్మా పోయ్, నువ్వేం మాట్లాడతావు, ఆ లంజ కొడుకు రావాలి బయటికి, వాని అమ్మని దెంగ, వాని ఆలని దెంగ, ఎక్కువ మాట్లాడితే మిమ్మల్ని కూడా అంటాం. తన్నేరు ఆల్రెడీ మాట్లాడితే మీకు ఏం చేస్తాం తెలియదు అని చంపి బయటికి పోవాలి మేము.
నన్ను తన్నినారు.
మా పిల్లోడు పాలు అమ్ముకుంటున్నాడు సార్. వాళ్ళ నాయన చనిపోయినాడు, చదువుకునేవాడు చదువు మధ్యలో ఆపేసి పాలు అమ్ముకుంటున్నాడు. వాళ్ళ గేర్లో పోయి అమ్ముతాడు, ఊరల్లో అమ్ముతాడు. వాని బతుకు తెరువు లేకుండా చేయాలని వాళ్ళు ఇప్పుడు ఇవి చేయడం సార్.
ఇంతకు ముందే ఒకసారి కొట్టినారు, డబ్బులు లేక కొట్టినారు.
వాడు బతకడానికి ఉండేదే పాలు.
ఇంతకు ముందే దాడి చేసినారు వాళ్ళు, చెప్పలేడు. వాడిని ఎక్కడ తిరిగి పాలు అమ్ముకోకుండా చేయాలి, ఊర్లో తిరగకూడదు అని చేయాలని చేస్తున్నారు. మా పిల్లోడైతే మరి ఎప్పట్లాగా ఊర్లో పాలు అమ్ముకోవాలని మేము ఆశిస్తున్నాం సార్.
కోరుకుంటున్నాము.
వానికి అది తప్పితే అదే లేదు. చిన్నప్పుడే వాళ్ళ నాయన చచ్చిపోయాడు. ఇప్పుడు వాడే వాళ్ళ ఇంటికి పెద్ద దిక్కు, మా ఇంటికి, మా బావ వాళ్ళ ఇంటికి.
మాకు ఏమి జరిగినా వాళ్ళే కార్యక్రమం మేము చెప్పుకుంటున్నాము.
మా పిల్లోనికి ఏమన్నా అపాయం వస్తే కూడా వాళ్ళ మీదే బాధ్యత అని.
వాళ్ళు ఏం చేసినా నడుస్తారు. క్రిస్టియన్స్ వాళ్ళు ఏం చేసి ఇట్లా దాడి చేస్తున్నారు సార్. ప్రతి ఒక్క కులం మీద చేస్తే మేము ఎవరు నడుకోవాలా? రెడ్డిస్ మీదే చేసినారు. ఇప్పుడు అదే ఉండేది, రెడ్డినే కొట్టే మాకేం లెక్క అనే లెక్కలో చేస్తున్నారు సార్.
అది కూడా రెడ్డినే ఊరినేలే రెడ్డి కొడుకునే అంటే నీవెంతలే నీ ఎక్కడ
నువ్వెంత అట్లే వాళ్ళు చేసేది ప్రతి ఒక్కటి. ఏ లంజా రా మాదిగోని మడ్డ ఎట్లనే చూపిస్తానంటే ఏం మాట్లాడాలి సార్ మాము? ఏం మాట్లాడాలి? ఇంత ఘోరంగా రంగస్థలం సినిమా మా ఊరిని చూసే తీసింటారు సార్. వాళ్ళకి కథ తెలిసింటదే మా ఊరు కథ. వాళ్ళు దళితులు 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 అని దళితులు ఏం చేసినా నడుస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం కూడా వాళ్ళు ఏం చేసినా మమ్మల్ని కొట్టి వాళ్ళు పోయి కేసు పెట్టినా వాళ్ళని పట్టించుకుంటారని వాళ్ళు ఇవన్నీ ఆటలు ఆడడము.
వాళ్ళే మా ఇంటికి వచ్చి మేమే చంపనీకి వచ్చినామని అన్నారు.
ఏమన్నా అంటే మేము కేసు పెట్టచ్చు, మేము దళితులు కాబట్టి క్రిస్టియన్స్ కాబట్టి ఏం కేసు పెట్టినా ఎట్లా కులమోనిదనినా మనకు నడుస్తుందని వాళ్ళు చేయడం ఇట్లా. మేమైతే యాగడానికి తట్టుకోలేము, మాకు రక్షణ లేదు. మొత్తానికి ఈ ఊర్లో బతకడానికి కూడా భయం అవుతుంది. ఏమంటే తప్పదు, మాకు బతకాల, చేనులు ఉన్నాయి, ఎకరో అర్ధ ఎకరో పొలం ఉన్నది, చేసుకొని తినాలా, తినుకుంటే తప్పదు. రెడ్డిని అంటే కూడా రెడ్డి ఈ ఊరు కాకుండా ఇంకో ఊరు అవుతుంది రెడ్డికి. మాకు లేదు సార్, ఈ ఊరే మాకు.
ఎట్లా పిల్లల పరిస్థితి?
పిల్లోని పరిస్థితి సీరియస్గా ఉండదు సార్.
పిల్లల పరిస్థితి సీరియస్గా ఉండదు సార్, నిలబడ్డానికి చేత కావడం లేదు. పండుకొని అయితే ఉంటాడు, నిలబడితే కళ్ళు తిరుగుతుంటాయి. స్కానింగ్ లోనే మేము లేదని చెప్తున్నారు కానీ మాకు డౌట్ సార్. నిలబడలేని పరిస్థితిలో ఉన్నాడు, వాంతులు అవుతుంటాయి, నిలబడితే కళ్ళు తిరుగుతాయి.
ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SRRTVకి స్వాగతం.
అందుకే ఆదోని హాస్పిటల్ అడ్మిట్ చేసినాం. హాస్పిటల్కి పోయే గుణ వాళ్ళు క్రిస్టియన్స్ వాళ్ళు ఫస్ట్ జాయిన్ అయినారు. మాకు 50,000 అయిపోయినాయి సార్. సాయిరామ్ హాస్పిటల్లో అడ్మిట్ చేసినాం. మేము బీద వాళ్ళు సార్, డబ్బులు లేని పరిస్థితి మాది. అప్పు కోసుకొచ్చుకొని ఆ పిల్లానికి ఇప్పుడు ఆ వాళ్ళ దగ్గర కూడా 70,000 వెళ్ళాలి క్రిస్టియన్స్ వాళ్ళ దగ్గరే. ఇప్పుడు ఏం చేసినా చెల్తుంది, డబ్బులు కూడా ఇవ్వకూడదు అనుకునే అనే లెక్కలో కూడా చేయొచ్చు వాళ్ళు.
ఊరు బూదూరు. నన్ను జనవరికి 31కి కాల్ చేసినారు వాళ్ళు. 10:30కు నేను షాప్ బంద్ చేసిన. రాత్రి 1:43 కాల్ చేసినారు వాళ్ళు. కాల్ చేసి షాప్ తెరు బ్రో అన్నారు. ఆ టైం అప్పుడైతే షాప్ తెరలేము మేము. ఎవరైనా నేనే కాదు ఎవరైనా చికెన్ షాప్ అయినా ఏదైనా తెరరు ఆ టైంలో. కానీ వాళ్ళు ఏది తెరుస్తావా లేదా, లేదంటే నువ్వు షాప్ పెరికేస్తాం, ఆతలు పెరికే పెట్టిన షాపు ఇలా అంటున్నారు. కానీ నన్ను ఆటికైనా ఏం మాదిన వెళ్తా అంటున్నారు వాళ్ళు.
నరేష్ ఆ టైంలో అయితే రాలే, అటు మేము లేము.
అక్కడ లేడు, రాంగ్
కానీ వాళ్ళు రాంగ్ స్టేట్మెంట్ ఇస్తున్నారు.
స్టేట్మెంట్ ఇచ్చినారు. మీరేగా నాకు వాడు కావాలో, వాడు షాప్ తెరిచి నాకు సాయంత్రం ఉద్ధరించలేడు, అందుకే వాడిని మనం కొట్టినకే వచ్చినామని వాళ్ళు డైరెక్ట్ చెప్పినారు సార్ మాకు. అయినా కూడా మా అన్న నుండి వాళ్ళని సగదొబ్బిని చూసినారు సార్. సగదొబ్బిని చూసి వాటికైనా అర్ధ గంట వరకు వాళ్ళు బాగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళని సగదొబ్బిని చూస్తే వాళ్ళు ఉండి మేము వాడిని కొట్టినకే వచ్చినా, మీరు ఎవరు నాకు అవసరం లేదు, నాకు ఫస్ట్ కావాల్సింది వాళ్ళు కూడా కొట్టినారు. తర్వాత వాళ్ళు సైడ్ జరిగిన వాళ్ళు నన్ను మధ్యన వేసుకొని తన్నారు సార్ అందరూ. తన్నిన తర్వాత నేను ఇంట్లో పోయినా సార్. మా అన్న వచ్చినాడు సార్ నరేష్. ఆ టైం అప్పుడు అసలు చికెన్ షాప్ కాడ ఇచ్చింది స్టేట్మెంట్స్ రాంగ్ సార్. అది అర్ధరాత్రి 2 గంటల సమయానికి వాడు వచ్చినాడు సార్. వచ్చినాడు, నన్ను బయటికి రారంటే లేదు అనేసి అంటే కూడా వాడు పిలిచినాడు సార్. బయటకు పోయినా సార్. బయటికి పోయినా ఎవరు నేను కొట్టిందంటే ఇట్లా అని చెప్పినాను సార్. వాళ్ళు మాకు ఎదురుగా మళ్ళీ కొడదామని మళ్ళీ వచ్చినారు సార్. వాళ్ళు మళ్ళీ కొడదామని ఇద్దరిని కలిపి తందామని వచ్చినారు సార్. వాటికైనా మా ఆయన నుండి వాళ్ళని ఇట్లా మన అందరూ అన్నదమ్ములు పొద్దున్న లేచినే ముఖం చూసుకోవాలా అది ఇది అని చెప్పి సగదొప్పుని చూసినారు సార్. అయినా వాడిని రాయి తీసుకొని నెత్తి మీద కొట్టినారు సార్ అని. తర్వాత ఇంకా నరేష్ అనే వ్యక్తిని రాయి తీసుకొని నెత్తి మీద కొట్టినారు సార్. వాళ్ళు ఇంకా మమ్మల్ని ఇంట్లో దెబ్బకొచ్చినాక వాళ్ళు ఇంటికి పోయినారు సార్. ఇంకా మళ్ళీ 3 గంట 4 గంటల పావు గంట తక్కువ సమయం సార్. ఇంకా ఆ టైం కూడా వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి, నరేష్ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి కత్తులు కొడవన్లు 70 మంది వచ్చి దాడి చేసినారు సార్. వంటి మీదకి ఆడవాళ్ళని అందరినీ బూతులతో దూషించినారు సార్. వాళ్ళని బూతులతో దూషించడం వల్ల మళ్ళీ వాళ్ళే పోయి కేసు పెట్టినారు సార్ మా పైన. చికెన్ షాప్ చికెన్ షాప్ అంటారు కానీ బట్ చికెన్ షాపు మొన్న న్యూ ఇయర్ 31 రోజు 10 గంటల లోపు ముచ్చేసినారు సార్ వాడు. అది అసలు చికెన్ షాప్ దగ్గర జరిగిన దాడి కాదు సార్ అది. వాళ్ళు మా ఇంటి దగ్గరకు వచ్చి మమ్మల్ని కొట్టినందుకు అది జరిగిన దాడి సార్ అది. మరి వాళ్ళు చూస్తే చికెన్ షాప్ అంటారు, అది అసలు చికెన్ షాప్ దగ్గరికి దానికి ఏం సంబంధమే లేదు సార్. వానికి కూడా ఫోన్ చేసినారు సార్. 12 గంటల 45 నిమిషాలకు ఫోన్ చేసినారు సార్. వానికి 1:45 నిమిషాలకు ఫోన్ చేసినారు సార్. వాడు చూస్తే ఇట్లా తెరవడం కుదరదు అన్నందుకు మా మదిన ఇంట్లో చూస్తావా అనేసి వాడు అన్నాడు సార్. అందుకే మళ్ళీ వాడు ఇంకా ఫోన్ ఎత్తలేదు సార్.
మాకు న్యాయం జరిగేలా చూడాలని కోరుకుంటున్నాం. తప్పు ఒప్పు విచారించుకొని న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.